Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ధనలాభం కోసం tamalapakuలతో చేయాల్సిన రెండు ముఖ్యమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో తమలపాకులకు చాలా శక్తి ఉంటుంది. తమలపాకుని నాగవల్లి అనే పేరుతో పిలుస్తారు. ఈ tamalapaku తీగని ఇంట్లో పెంచుకుంటే చాలా మంచిది. తమలపాకుకు సంబంధించి పరిహార శాస్త్రంలో రెండు శక్తివంతమైన పరిహారాలు చెప్పారు. మొట్టమొదటి పరిహారం ఏంటంటే, డబ్బు నిలబడాలన్నా, వృధా ఖర్చులు తగ్గాలన్నా, ఆదాయ మార్గాలు పెరగాలన్నా, అప్పులు తీరాలన్నా గురువారం కానీ శుక్రవారం కానీ ఆ tamalapaku పరిహారం చేసుకోవాలి. ఆ tamalapaku పరిహారం ఏంటంటే, గురువారం కానీ శుక్రవారం కానీ స్నానం చేశాక ఒక tamalapaku తీసుకోండి. ఆ tamalapaku మీద తడి గంధంతో ఒక స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్లో రెండు రకాలు ఉంటాయి, సవ్య స్వస్తిక్, అపసవ్య స్వస్తిక్. tamalapaku మీద తడిగంధంతో సవ్య స్వస్తిక్ గుర్తు వేయాలి. అలా స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత స్వస్తిక్లో నాలుగు చోట్ల ఖాళీ ప్రదేశంలో ఎర్రటి కుంకుమతో నాలుగు చుక్కలు పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఈ స్వస్తిక్ కింద tamalapaku మీదే స్వస్తిక్ గీశాక కింద ఖాళీ ఉన్న చోట శ్రీం అనేటటువంటి అక్షరాన్ని కుంకుమలో ఆవు నెయ్యి కలిపి రాయాలి. ముందు తడిగంధంతో tamalapaku మీద స్వస్తిక్ గుర్తు వేయాలి. దాని క్రింద tamalapaku మీద ఆవు నెయ్యిలో కొద్దిగా కుంకుమ కలిపి, లేదా కుంకుమలో కొద్దిగా ఆవు నెయ్యి కలిపి ఆ కుంకుమతో శ్రీం అనే అక్షరం రాయాలి. అలా రాసిన తర్వాత tamalapaku పై భాగంలో తడిగంధంతో గుండ్రంగా గీయాలి, వృత్తాకారంలో గీయాలి. అలాగే స్వస్తిక్కి ఇటువైపు ఇటువైపు రెండు వైపులా కూడా రెండు నిలువు గీతలు తడిగంధంతో గీయాలి. కాబట్టి tamalapaku మీద తడిగంధంతో స్వస్తిక్ గుర్తు వేయాలి. ఆ స్వస్తిక్కి ఇటువైపు ఇటువైపు రెండు నిలువు గీతలు తడిగంధంతో గీయాలి. ఆ తర్వాత కుంకుమతో స్వస్తిక్ లోపల నాలుగు చోట్ల నాలుగు చుక్కలు పెట్టాలి. అలాగే తడిగంధంతో tamalapaku పైన గుండ్రంగా ఒక వృత్తాన్ని గీయాలి. tamalapaku కింద శ్రీం అనే అక్షరాన్ని కుంకుమలో ఆవు నెయ్యి కలిపి రాయాలి. ఈ విధంగా తమలపాకుని సిద్ధం చేసుకోవాలి. అలా సిద్ధం చేసుకున్న tamalapaku ఒక రాగి పళ్ళెంలో కానీ ఇత్తడి పళ్ళెంలో కానీ నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో ఉంచాలి. అలా ఉంచినటువంటి తమలపాకుని మర్నాడు ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వెయ్యాలి. గురువారం కానీ శుక్రవారం కానీ ఈ పరిహారం చేయాలి. ఇలా చేస్తే డబ్బు నిలబడుతుంది, వృధా ఖర్చులు తగ్గుతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, అప్పులు తీరిపోతాయి. దీనిలో ఉన్నటువంటి విశేషాన్ని మనం పరిశీలిస్తే స్వస్తిక్ అంటే స్వస్తి క్షేమ కార్య కథయతి ఇది స్వస్తిక్. స్వస్తిక్ అనేది ఎప్పుడు క్షేమాన్ని లాభాన్ని కలిగింపజేస్తుంది, సమస్త శుభాలను అనుగ్రహిస్తుంది. స్వస్తిక్లో మనం కుంకుమతో పెట్టినటువంటి నాలుగు చుక్కలు, నాలుగు బిందువులు కూడా నాలుగు దిక్కుల నుంచి వచ్చేటటువంటి శక్తికి సంకేతం. స్వస్తిక్కి ఇటువైపు ఇటువైపు మనం గీసిన రెండు నిలువు గీతలు కూడా రక్షణ రేఖలు అంటారు. అంటే ఇంట్లో లక్ష్మి నిలబడటానికి సంకేతం. అలాగే స్వస్తిక్ కింద రాసిన శ్రీం అనే అక్షరము లక్ష్మీదేవి బీజాక్షరం. లక్ష్మీదేవి శ్రీం అనే అక్షరంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటుంది. అలాగే tamalapaku పై భాగంలో గుండ్రంగా వృత్తం గీసాం. వృత్తం అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ అని, అంటే అన్ని దిక్కుల నుంచి వచ్చేటటువంటి శక్తి, సంపూర్ణమైనటువంటి శక్తి ఆ వృత్తంలో ఉందని అర్థం. అందుకే గురువారం కానీ శుక్రవారం కానీ చాలా సులభమైనటువంటి ఈ tamalapaku పరిహారం చేసుకోండి. tamalapaku తీసుకోండి, తడిగంధంతో స్వస్తిక్ వేయండి. ఆ స్వస్తిక్లో నాలుగు చుక్కలు కుంకుమతో పెట్టండి. స్వస్తిక్కి ఇటువైపు రెండు రెండు నిలువు గీతలు, ఇటువైపు రెండు నిలువు గీతలు తడిగంధంతో గీయండి. తమలపాకుకి క్రింది భాగంలో కుంకుమలో ఆవు నెయ్యి కలిపి శ్రీం అనే అక్షరం రాయండి. tamalapaku పై భాగంలో స్వస్తిక్ పైన తడిగంధంతో గుండ్రంగా ఒక వృత్తం గీయండి. ఇలా tamalapaku సిద్ధం చేసుకొని పళ్ళెంలో నీళ్లు పోసి ఉంచి మర్నాడు స్నానం చేసి ఎక్కడైనా చెట్టు మొదట్లో ఆకు వేయండి. ఈ tamalapaku పరిహారంతో ధనపరంగా అద్భుత విజయాలు అందిపుచ్చుకోండి. అలాగే తమలపాకుల దీపం కూడా ఉంటుంది. తమలపాకున్న ప్రత్యేకత ఏంటంటే tamalapaku కాడలో పార్వతీదేవి ఉంటుంది, tamalapaku చివర్లో లక్ష్మీదేవి ఉంటుంది, tamalapaku మధ్యలో సరస్వతీదేవి ఉంటుంది. అందుకని tamalapaku దీపం వెలిగిస్తే ముగ్గురమ్మల అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారు మహాకాళి, లక్ష్మి, సరస్వతి ముగ్గురి అనుగ్రహం కలగాలంటే tamalapaku దీపాలు వెలిగించాలి. ఈ tamalapaku దీపాలు గురువారం కానీ శుక్రవారం కానీ వెలిగిస్తే చాలా మంచిది. ఈ tamalapaku దీపాలు ఎలా వెలిగించాలి? తాజా తమలపాకులు కొన్ని చివర్లో విరిగిపోకుండా ఉండేవి ఒక ఆరు తీసుకోండి. ఆరు అంటే శుక్రుడి అంకె, అంటే విశేషమైన రాజయోగం కలిగించే అంకె. అందుకే ఆరు తమలపాకులు తీసుకోండి. ఈ ఆరు తమలపాకులు కూడా చివర్లు ఖచ్చితంగా ఉండాలి. అంటే చివర్లు లేని తమలపాకులు వినియోగించకూడదు. ఎందుకంటే tamalapaku చివర్లో లక్ష్మీదేవి ఉంటుంది. చివర్లో పోతే కనుక తమలపాకులు పనిచేయవు, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అందుకని ఆరు తమలపాకులు తీసుకొని వాటి చివర్లో చక్కగా ఉండేలాగా చూసుకొని ఆ ఆరు తమలపాకులకి కాడలు తెంచుకోవాలి. కాడలు తెంచేసి ఈ ఆరు తమలపాకులు కూడా పూజా మందిరంలో పీట మీద ముగ్గు వేసి గుండ్రంగా ఏర్పాటు చేసుకోవాలి. అలా కాడలు తీసేసిన తర్వాత ఆరు తమలపాకులు గుండ్రంగా ఏర్పాటు చేశాక వాటి మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి రెండు లేదా మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అలా దీపం వెలిగించిన తర్వాత మీరు తమలపాకుల నుంచి తీసేసినటువంటి కాడలు, ఆరు తమలపాకుల నుంచి తీసేసిన ఆ ఆరు కాడలు కూడా ఆ దీపంలో వేయాలి. ఆ కాడల నుంచి వచ్చేటటువంటి సువాసన అనేది పూజా మందిరంలో ఒక పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది, నెగిటివ్ ఎనర్జీ తొలగింపజేస్తుంది. ఇలా కాడలు తీసేసినటువంటి ఆరు తమలపాకులు గుండ్రంగా ఏర్పాటు చేసి వాటి మీద మట్టి ప్రమిదలు ఉంచి నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి ఆ ఆరు తమలపాకు కాడలు కూడా ఆ దీపంలో వేసి tamalapaku దీపాన్ని వెలిగిస్తే ముగ్గురమ్మల అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మి, పార్వతి, సరస్వతి ఈ ముగ్గురి అనుగ్రహం కలిగి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగింపజేసుకొని, దృష్టి దోషాలు తొలగింపజేసుకొని, శత్రుబాధలు తొలగింపజేసుకొని ధనపరంగా మంచి అద్భుత విజయాలు అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి tamalapaku పరిహారం చేయండి, తమలపాకుల దీపం వెలిగించండి, తమలపాకులతో అద్భుత విజయాలు అందిపుచ్చుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం, పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.